Hello everyone, అందరికీ నమస్తే. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేద్దామని డిసైడ్ అయ్యానండి. ఎందుకు అంటే ఈరోజు అయితే ఊరు వెళ్దాము అనుకుంటున్నాము. అయితే నేను చెప్పాను కదండి, లేట్ అయితే అయిపోయింది. కస్టమర్స్కి ఇవ్వాల్సిన బ్లౌజులు అయితే ఆల్రెడీ నైట్ నైట్ వరకు ఇచ్చేసి వచ్చి మళ్ళీ నాకు అవసరమైతే నా సైజ్ బ్లౌజ్ అంటే నేను నిన్న బ్లాక్ బ్లౌజ్ కుట్టుకున్నాను కదా, ఆ బ్లౌజ్ అయితే మొత్తానికైతే కుట్టేసుకొని రావడానికి టైం పట్టేసింది నైట్. వచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకో అది నచ్చక మళ్ళీ వేరే రెడీమేడ్ బ్లౌజ్ తీసుకుందాము అని చెప్పేసి అయితే బయటకైతే వెళ్దాము అనుకున్నాను. అయితే ఫస్ట్ అయితే ఇప్పుడు చూడండి, మార్నింగ్ అయితే నేనైతే ఇడ్లీ కోసం అయితే అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. అండ్ ఈరోజు ఇంకా పప్పు చేస్తున్నాను, సాంబారు. ఇంకా మా వారికి మేము వెళ్ళిపోయినా కూడా నైట్ వరకు కూడా సాంబార్ అయితే ఉంటుంది కదా అని చెప్పేసి సాంబార్ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఫ్రైడే ఫ్రైడే చేస్తాను కదా, ఇంకా ఫ్రైడే మేము ఉండట్లేదు కాబట్టి థర్స్డే రోజు అయితే ఇంకా సాంబార్ చేస్తున్నాను. రైస్ పెట్టేశాను, ఇంకా ఇడ్లీ పెట్టేసామనుకోండి ఈరోజు సాంబార్ ఇడ్లీ అనమాట. ఇంకా చట్నీ అయితే ఏం చేయను, ఇంకా చట్నీ చేసే టైం అయితే అస్సలు ఉండదు. ఇంకా రోజు పల్లి చట్నీ ఇదే సరిపోతుంది కదా, ఒకరోజు డిఫరెంట్గా సాంబార్ అనమాట. ఇంకా నేనైతే కొంచెం అలా ఆయిల్ పెట్టేసి పెడుతున్నాను ఈరోజు. ఎందుకంటే ఎందుకో తెలియదు ఈసారి అయితే ఇడ్లీలు త్రీ డేస్ అయినా కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇంతకీ ఏంటి అనేది నాకు అర్థం అర్థం కాలేదు నిన్న. కానీ ఒకటి అర్థమైంది మళ్ళీ, ఏంటి అంటే నేను మినప్పప్పు ఎక్కువ వేసానండి. మినప్పప్పు ఎక్కువ వేసేసరికి చాలా మెత్తగా ఇంకా చాలా బాగుంది మూడు రోజులకైనా కూడా అని అనుకుంటున్నాను. మరి అంతకుముందు కూడా వేసాను మినపప్పు బాగానే, కానీ ఈసారి ఏమి వేయకపోయినా అసలు ఎంత బాగా ఉన్నాయంటే త్రీ డేస్కి కూడా చాలా బాగున్నాయి. ఇది మూడో రోజు అనమాట నా ఇడ్లీ పిండి మూడు రోజుల్లో కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా అయితే నాలుగు రోజులు వచ్చేది, కానీ ఇంకా నేను అంటే నాలుగు రోజులు చేసేదాన్ని, కానీ ఇక రేపు ఉండం కదా అని మూడు రోజులకే కంప్లీట్ చేసేసాను. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం టైంలో కూడా నిన్న పిల్లలకైతే ఇడ్లీ పెట్టించేసాను అనమాట. దానివల్ల మనకి ఒక రోజు అయ్యేది లేదా కొంచెం అట్లా అయిపోయిందనమాట ఇడ్లీ పిండి, లేదంటే ఫోర్ డేస్ వచ్చేది. ఇంకా మేము ఊరు వెళ్తే మా వారు పెట్టుకోరు కదా, అందుకని ఇంకా తన కోసం అయితే ఈరోజు టమాటా పచ్చడి ప్లస్ సాంబార్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సాంబార్ ఏమో ఈరోజు తినేస్తారు, టమాటా పచ్చడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం అనుకోండి, రేపు అంటే ఒకరోజు తర్వాత తినేస్తారనమాట. ఇంకా కర్రీ చేసుకునే అంత ఉండదనమాట తనకు టైము. అది కాక ఇంకా ఒక ఎగ్ ఫ్రై తప్ప వేరే కర్రీస్ ఏం సరిగా చేయడానికి రావు. ఇంకెందుకు లేదు తనని ఇబ్బంది పెట్టుకోవడం అని చెప్పేసి టమాటా పచ్చడి చేసి పెట్టాను అనుకోండి, ఒక రోజైనా సరిపోద్ది అనుకుంటున్నాము మేమైతే.
రెండు మూడు ఫంక్షన్లు లాగా ఉన్నాయన్నమాట. రెండు ఫంక్షన్లు ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మేము మార్నింగే ఈరోజు ఎయిట్ థర్టీకే వెళ్దాం అనుకున్నాము ట్రైన్కి. కానీ ఎయిట్ థర్టీకి వెళ్ళకుండా ఇంకా ఉన్నాము. ఎందుకంటే అంత హడావిడి ఎందుకులే, మళ్ళీ మార్నింగే వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇంకా ఉన్నాను అనమాట. ఇంకా చిన్నోడైతే స్కూల్కి వెళ్తాను వెళ్తాను, వాడికి ఏదో ఎగ్జామ్ ఉందంట, ఇంకా వెళ్తాను మమ్మీ అన్నాడు. అందుకని వాడైతే హాఫ్ డేకి వెళ్ళిపోయాడు. జస్ట్ అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా చెప్పాను కదా నైట్ అయితే నేను బ్లౌజ్ పీస్ తెచ్చాను అని చెప్పేసి, ఆ బ్లౌజ్ అయితే ఇప్పుడు కుట్టేస్తున్నాను. ఇంకా ఇంట్లో పని చేసుకుంటూనే మార్నింగ్ బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాను. నేను కట్ చేసేది కూడా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదండి. ఎప్పుడైనా చూడండి ఎటైనా ఊరు వెళ్ళేటప్పుడే నాకు నా బ్లౌజులు కానీ నా డ్రెస్సులు కానీ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎప్పుడు హడావిడి అనమాట, ప్రశాంతంగా కుట్టుకున్నదే లేదు. ఇంకా నార్మల్ టైంలో ఎప్పుడైనా ఒకసారి కొంచెం ఫ్రీగా అనిపించినా కూడా ఎందుకు నా బ్లౌజుల మీద నాకు అంత ఇంట్రెస్ట్ ఉండనే ఉండదు. అసలు కుట్టుకోవాలి వేసుకోవాలి అన్న ఇది అనేది అస్సలు ఉండదు. ఎప్పుడైనా వెళ్ళే మూమెంట్, వెళ్ళే రోజు వెళ్ళే రేపు వెళ్తాను అనంగానే కుట్టేసుకుంటూ ఉంటాను. మరి నాకు ఇలా ఉంటుందో ప్రతి టైలర్స్ అందరికీ ఇలానే ఉంటుందో తెలియదు, కానీ నేనైతే ఎప్పుడు చూసినా మీరు నా వీడియోస్ చూస్తూనే ఉంటారు కదా, నేను ఎప్పుడు రేపు వెళ్తాను అంటే ఈరోజు షాపింగు, ఈరోజు స్టిచ్చింగు, ఇదే సరిపోద్ది అనమాట. అసలు ఏంటో ఒక్కొక్కసారి అనిపిస్తుంది, కానీ ఇంకా అట్లనే మనకి ఎప్పటికైనా ఇలానే సెట్ అవుతుంది. ఇంకా అందుకని నిన్న నైట్ బ్లౌజ్ కుట్టుకున్నాను కదా బ్లాక్ది, అది బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. కానీ blouse black plus sari black అంటేనే కొంచెం అంత బాగా అనిపించట్లేదు. కొంచెం డిఫరెంట్గా కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఉంటే బాగుంటుంది అనిపించింది. అందుకని నిన్న నైట్ అయితే ఇంకా చెప్పాను కదా, ఇంకా షాపూర్ నగర్ అటు సూరారం అటు సైడ్ వెళ్ళి చూసామన్నమాట. మొన్ననైతే సుచిత్ర అటు సైడ్ వెళ్ళాం, కానీ అంత అప్పుడైతే బ్లౌజ్ తీసుకోవాలి అనుకోలేదు, శారీస్ కోసం వెళ్ళాము. ఇంకా ఇప్పుడేమో రెడీమేడ్ బ్లౌజ్ తీసుకుందాము, ఎందుకంటే కుట్టే టైం లేదు అనుకొని నైట్ అయితే వెళ్ళాము. కానీ షాపులన్నీ తిరిగాము. నిన్ననేమో చాలా షాప్స్ బంద్ ఉన్నాయి. బుధవారం రోజు కొన్ని షాప్స్ అయితే ఓపెన్ చేయరనమాట. అంటే లాస్ట్ బుధవారం, మంత్లో లాస్ట్ బుధవారం కొన్ని షాప్స్ అయితే ఓపెన్ చేయరు. ఇంకా అలా షాప్స్ అయితే మర్చిపోయి వెళ్ళాము, షాప్స్ అయితే క్లోజ్ చేసి ఉండే. ఇంకేం చేద్దాం, అప్పటికే ఒక రెండు షా రెండు మూడు షాపులు తిరిగామన్నమాట. ఓపెన్ చేస్తున్న షాపుల్లో రెండు షాపుల్లో చూస్తే రెడీమేడ్ బ్లౌజులు ఉన్నాయి, కానీ మనకి అవసరమైన కలర్ అయితే లేదు. సిల్వర్ కలర్లో ఉన్నాయి వేరే, కానీ అవి అసలు నచ్చలేదనమాట. కుట్టడం కూడా నచ్చలేదు. నిజంగా మన స్టిచ్చింగ్ వేరేలాగా ఉంటుంది, వాళ్ళ స్టిచ్చింగ్ వేరేలాగా ఉంటుంది. పిచ్చి పిచ్చిగా ఉందనమాట రెడీమేడ్ రెడీమేడ్ బ్లౌజులు కొన్ని.
కొన్ని మరీ ఎక్కువ కాస్ట్ ఉంటేనేమో ఒక థౌజండ్ టూ థౌజండ్ అట్లా ఉంటేనేమో బ్లౌజెస్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటాయి. ఇక మనము థౌజండ్ లోపు బ్లౌజులు తీసుకున్నాము అంటే ఖచ్చితంగా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదండి అవి. ఇంకా నేనేంటంటే తక్కువలో తీసుకుందాము అనుకొని చూసాము థౌజండ్ లోపు, కానీ అంత ఫినిషింగ్ అయితే నాకు నచ్చలేదు. ఇంకా అంత కాస్ట్ పెట్టి ఎందుకులే మళ్ళీ అంతగా ఎక్కువ వేసుకోను కదా, స్టిచ్చింగ్ వచ్చి కూడా మనం రెడీమేడ్ బ్లౌజులు తీసుకుంటే ఏం బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ అదొక అనిపించింది. ఇంకా అందుకని సరేలే ఇవన్నీ షాప్స్ అయితే తిరగడం ఎందుకులే అనిపించి ఇంకా ఈ బ్లౌజ్ పీసులు ఉన్నాయని చెప్పేసి అడిగితే సిల్వర్ కలర్ ఇవైతే చూపించారు. మళ్ళీ అందులో కూడా ఇదే ఒక్కటే డిజైన్ ఉందనమాట, వేరే ఇంకేదైనా మోడల్స్ ఉన్నాయేమో అనుకుంటే ఈ ఒకటే మోడల్ ఉంది. ఇంకా సరేలే ఇప్పటికైతే బాగానే ఉందిలే అనుకొని ఈ ఒక్క పీస్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ చెప్పారు కానీ మనకైతే హండ్రెడ్కే ఇచ్చేసారు బ్లౌజ్ పీస్ అయితే. వన్ ట్వంటీ ఇమ్మన్నారు కానీ వన్ ట్వంటీ లేదులేండి, హండ్రెడ్ అంటే హండ్రెడ్కి ఇచ్చేసారనమాట వన్ మీటర్ది. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకైతే కట్ చేసేసి కుడుతున్నాను. అయితే యాక్చువల్గా షాప్ దగ్గరికి వెళ్ళి కుట్టుకోవచ్చు, కానీ నిన్న నేను చాలామంది కస్టమర్స్కి ఏం చెప్పానంటే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోతాను అని చెప్పేసి అందరికీ చెప్పాను. అందులో కస్టమర్స్కి ఒక చెప్పాను కదా, ఇద్దరు కస్టమర్స్ ఏమో అర్జెంటుగా కావాలి ఒక్కటన్నా కుట్టివ్వండి మిగతా తర్వాత కుట్టివ్వండి అని రిక్వెస్ట్ చేశారు. ఇంకా నేను మళ్ళీ ఇప్పుడు షాప్కి వెళ్ళి నా బ్లౌజ్ కోసం వెళ్ళి నేను కుట్టాను అనుకోండి, మళ్ళీ వాళ్ళు అడుగుతారు పొద్దున్నే వెళ్తా అన్నారు కదా, మళ్ళీ షాప్లోనే ఉన్నారు మా బ్లౌజ్ కుట్టియలేదు అని ఫీల్ అవుతూ ఉంటారనమాట. అందుకని ఎందుకులే మళ్ళీ షాప్కి వెళ్ళడం అని చెప్పేసి ఇంట్లోనే కుడదామని చెప్పేసి మార్నింగే ఇంట్లో పని చేసుకుంటూ కుట్టేస్తున్నాను నా బ్లౌజ్ వరకు. అయితే నిజం చెప్పాలంటే మనం జాక్ మిషన్ మీద కుట్టి మళ్ళీ నార్మల్ ఈ చిన్న మిషన్ మీద కుడితే నిజంగా అసలు ఏదోలా ఉందండి నాకైతే. స్పీడ్ పోవట్లేదు, ఎంత ప్రెస్ చేసినా అనిపిస్తుంది మోటార్ అయితే. మనకి ఏంటంటే జాక్ మిషన్ ఇట్లా పెట్టంగానే అది రయ్యన వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట స్పీడ్గా. మనం స్పీడ్ కూడా దాంట్లో పెంచుకోవచ్చు కదా, అలా అలవాటు అయిపోయింది కదా. ఈ చిన్న మిషన్ మీద అసలు నేను సరిగా నిజంగా కుట్టట్లేదు సరిగా ఈ మధ్యలో. ఇక మళ్ళీ ఇట్లాంటి ఏదైనా అర్జెంట్ ఉన్నప్పుడే కుడుతున్నాను. ఇక మళ్ళీ ఫాస్ట్గా కావాలి, టైం అవుతుంది మనకి. త్రీ ట్వంటీకి ట్రైను, ఎగ్జాక్ట్గా మేము వన్ థర్టీకి అట్లా మళ్ళీ ఇంట్లో నుండి బయలుదేరాలి. ఎందుకంటే ఒక బస్సు, ఒక ఆటో, ఒక బస్సు రెండు ఎక్కాలన్నమాట సికింద్రాబాద్ వెళ్ళాలంటే. ఇంకేం చేయాలని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా అయితే కుట్టేద్దామని కుట్టుకుంటున్నాను. అయితే ఆ మోటార్ ఎంత ప్రెస్ చేసినా అదే స్పీడ్ పోతుందండి. ఈ బ్లౌజ్ ఇవాళ అవుతుందా అనిపించింది, లేకపోతే ఈ పక్కన పెట్టేసేయాలా ఎందుకులే అనిపించింది. కానీ చూద్దాం ఎంతవరకు కుట్టగలుగుతానా అని చెప్పేసి కుడుతూ ఉన్నాను అనమాట. కానీ మొత్తానికైతే ఈ మిషన్ పైన కూడా ఇక తొందరనే కుట్టేశాను, టెన్ లోపే కుట్టేసుకున్నాను అనమాట బ్లౌజ్ అయితే. అయితే బ్లౌజ్ వచ్చేసి నేను రెడీమేడ్ బ్లౌజ్ తీసుకోవాలి అనుకున్నాను కాబట్టి రెడీమేడ్ స్టైల్లో కుట్టుకోవాలి అనిపించింది. అందుకే దీనికి ఏంటంటే డిఫరెంట్గా ఫ్రంట్ ఓపెన్ పెట్టుకున్నాను, plus princess cut, back deep neck and shoulder ఎంత ఉందో తెలుసా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే పెట్టుకున్నాను షోల్డర్ వచ్చేసి. హ్యాండ్స్ వచ్చేసి కూడా హాఫ్ హ్యాండ్సే పెట్టుకున్నాను. అలా స్టిచ్ చేసుకోవాలి అనుకున్నాను. అయితే ఓవర్లాక్ అయితే చేసుకోవడానికి కుదరట్లేదు. ఎందుకంటే నిన్న షాప్లో చెప్పాను కదా, నిన్నంతా కూడా ఫుల్ బిజీ బిజీ అనమాట కుట్టడము. ఆ బిజీ బిజీలో ఏంటంటే ఓవర్లాక్ మిషన్ కూడా నన్ను సతాయించేసిందండి నిజంగా. ఒక్కొక్కసారి ఇలా బిజీగా ఉన్నప్పుడే ఇలా ఉంటుంది మన పరిస్థితి. నైట్ ఇక ఓవర్లాక్ మిషన్ తొక్కుతూ ఉంటే చెప్పాను కదా, తీరా నా బ్లౌజులు కుట్టేటప్పుడే నాకు ఇలాంటి శిక్ష వస్తుంది అనమాట. నా బ్లౌజులకు నేను ఓవర్లాక్ చేసుకుందాం, నేను నైట్ బ్లాక్ బ్లౌజ్కి వేద్దాము అంటే అది దారాలు అయితే అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, కానీ ఎందుకో తెలియదు అస్సలు కుట్టు పడట్లేదు. ఇంక అప్పటికి కాసేపు చూశాను, అడ్జస్ట్ చేశాను, కానీ అస్సలు అవ్వట్లేదు. ఇంక ఎక్కువసేపు నేను దాన్నే పట్టి పట్టి చూశాను అనుకోండి, అప్పటికే నైన్ అయిపోతుంది, అంటే ఎయిట్ థర్టీ పైన అయిపోయింది, నైన్ అయిపోతుంది మళ్ళీ కుట్టడానికి అని చెప్పేసి ఇంకా సరేలే నా నా బ్లౌజ్కి నేను ఇక ఓవర్లాక్ చేసుకోకపోయినా పర్లేదు, నాదే కదా, మళ్ళీ నేను దానికి కొంచెం టైం అనేది మనశ్శాంతిగా చూడాలి. ఎందుకంటే అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మిషన్ కాబట్టి అంత తొందరగా కొంచెం అర్థం కాదు. ఇంకా తర్వాత ఒకసారి మనం చక్కగా టైం ఉన్న రోజు క్లీన్ చేసి ఒకసారి చూడాలి. ఇదంతా ఇప్పుడు కుదరదులే, ఊరికి పోయి వచ్చిన తర్వాత అయితే మనం దాన్ని డీప్గా క్లీన్ చేసేసి అప్పుడు దారాలు అనేది సెట్ చేసుకుందాము అనిపించింది. ఇక అందుకని నా బ్లౌజే కాబట్టి తర్వాత వేసుకోవచ్చులే ఓవర్లాక్ అని చెప్పేసి ఇంకా నార్మల్గానే కుట్టేసుకున్నాను నా బ్లౌ బ్లాక్ బ్లౌజ్ కూడా. ఇక ఇప్పుడు చెప్పాను కదా, ఈ బ్లౌజ్ కూడా ఓవర్లాక్ లేదు. ఇదైతే కొంచెం గుచ్చుకున్నట్టుగా ఉంటుందేమో, ఎందుకంటే కొంచెం పట్టు టైప్లో ఉంటుంది అనమాట బ్లౌజ్ పీసు, గుచ్చుకున్నట్టుగా ఉంటుందేమో, ఓవర్లాక్ లేదు ఏం లేదు. సరే ఇంకా షాప్కి వెళ్ళి కుట్టుదాము అన్నా కూడా ఓవర్లాక్ మిషన్ కూడా పనిచేయట్లేదు, ఎందుకులే అని చెప్పేసి ఇంట్లోనే కుట్టేస్తున్నాను. ఇక ఇది ఎప్పుడైపోతుందా అని చూసుకుంటూ మొత్తానికైతే వన్ అవర్ లోపే కంప్లీట్ చేసేసాను. తర్వాత వచ్చేసి ఇంకా ప్యాక్ చేసుకోవాలన్నమాట మాకు తీసుకెళ్ళాల్సినవి. మేము యాక్చువల్గా అయితే చెప్పాను కదా, మా ఫ్రెండ్ని కూడా చూడ్డానికి వెళ్దాము అనుకున్నాం కాబట్టి తనని చూడ్డానికి అందులోనే ఇంకొక ఫంక్షన్ కూడా వచ్చేసింది అనమాట, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పాపది. అలా మొత్తానికైతే మాకు త్రీ డేస్ అయితే ఉంది. ఇంకా త్రీ డేస్ అయితే అటే ఉండాల్సి వస్తుంది ఖచ్చితంగా అనుకుంటున్నాం మరి. కానీ నేను మరి త్రీ డేస్ ఉంటానా లేదా అనేది చూడాలి.
ఎందుకంటే ఆల్రెడీ మనకి ఫిఫ్త్కి తర్వాత టెన్త్ లోపు ఇవ్వాల్సిన బ్లౌజులు అయితే చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ ఆల్రెడీ మనకి వచ్చి ఉన్న బ్లౌజులు అనమాట. ఆల్రెడీ నిన్న కూడా నేను నిన్న మీకు వీడియో చూపించలేదు, కానీ నిన్న కూడా కొన్ని బ్లౌజెస్ అయితే వచ్చాయి. కానీ నిన్న బ్లౌజులు వచ్చినవి తీసుకున్నాను, కానీ మనకి ఇప్పుడు అంటే మాత్రం తీసుకోలేదు. తర్వాత టెన్త్ లోపు తర్వాత తీ ఇవ్వాల్సినవి ఉంటేనే తీసుకున్నాను అనమాట. సరే వాళ్ళ తర్వాత అయినా ఇవ్వమన్నారనమాట. మళ్ళీ నిన్న ఒక కొత్త కస్టమర్ కూడా వచ్చారు. వాళ్ళు ఏంటంటే ఒక త్రీ బ్లౌజెస్ తీసుకొచ్చి ఒక ప్లెయిన్ బ్లౌజ్ కూడా తీసుకొచ్చారు. వాళ్ళకంట ఒక ప్లెయిన్ బ్లౌజ్ కుట్టిస్తే అది వేసుకొని చూసిన తర్వాత ఆ మూడు బ్లౌజులు కుట్టమంటాను అని అనుకున్నారంట. అయితే నిన్నొచ్చి ఇది ఈవినింగ్ వరకు ఇస్తారా అంటున్నారు. నేనన్నాను నా బ్లౌజ్ కుట్టుకోవడానికే నాకు అసలు టైం లేదు ఈరోజు, మీరు మీ ఇప్పుడైతే బ్లౌజ్ కుట్టడం అయితే కుదరదు అని చెప్పేసి అన్నాను అనమాట. అంటే మీరు ఈ బ్లౌజ్ కుట్టిస్తారేమో ఇప్పుడే, ఇంకా ఈ మూడు బ్లౌజులు కాకుండా ఇంకా ఉన్నాయి, ఇంకా కూడా తె తెద్దామని చెప్పేసి అనుకున్నాను అని అన్నారు. లేదండి నేను ఇప్పుడు కుదరదు, ఊరెళ్ళి వచ్చిన తర్వాత అయితే కుడతాను అని చెప్పేసి అన్నాను. ఇంకా అవైతే తెచ్చిన మూడు బ్లౌజులు అయితే మన దగ్గర పెట్టేశారు. ఒకవేళ వీలైతే మళ్ళీ నేను చూపిస్తాను వాళ్ళ వాళ్ళ బ్లౌజులు. అయితే అలా తెచ్చిపెట్టారనమాట ఆ ప్లెయిన్ బ్లౌజు. నేను చెప్పాను, మీరు మీరు చెప్పినా చెప్పకపోయినా కొత్త కస్టమర్స్కి ఎవరికైనా కూడా వాళ్ళు ఎన్ని బ్లౌజులు తెచ్చినా కూడా ఒక క్లా ఒక కస్టమర్ ఒక బ్లౌజ్ మాత్రం నేను కుట్టిస్తాను. అది వేసుకొని చూసినాక మీకు ఫిట్టింగ్ అనేది బాగుంది నచ్చితేనే మిగతా బ్లౌజులు అనేది కుడతాను. నా ప్రాసెస్ అది, ఎవరికైనా నేను ఇదే చెప్తానండి కొత్త వాళ్ళకి అని చెప్పేసి చెప్పాను అనమాట. నేను మీకు కూడా అదే చెప్తూ ఉంటాను కదా, కొత్త కస్టమర్స్కి మాత్రం వాళ్ళు ఎన్ని తెచ్చినా ఫస్ట్ ఖచ్చితంగా ఒకటైతే కుట్టిస్తాను. ఫస్ట్ వాళ్ళు వేసుకొని చూసిన తర్వాత వాళ్ళు స్టా సాటిస్ఫైడ్ అనుకున్న తర్వాతనే మిగతా బ్లౌజులు కుడతాను. కానీ వాళ్ళకి ఆ హోప్ అనేది ఇవ్వాలన్నమాట. ఇంతవరకు మన దగ్గరకి తెచ్చిన బ్లౌజులు మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళలేదు, అలాగని ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసి కూడా అన్నవాళ్ళు లేరు. కానీ నా బాధ్యత ఏంటంటే నేను ఖచ్చితంగా వాళ్ళకి అలా చెప్తాను అనమాట. నాకేందో తెలియదు, ఇక అలా ఫస్ట్ నుండి అలవాటు అయిపోయింది. ఫస్ట్ కొత్తగా వచ్చిన కస్టమర్స్కి మాత్రం నేను అదే మాట చెప్తాను, ఫస్ట్ ఒకటి కుట్టిస్తాను అని చెప్పేసి. ఇంకా అలా ఫాలో అవుతూ అనమాట. కానీ మన దగ్గర నుండి అయితే మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళవు బ్లౌజులు, ఎన్ని రోజులైనా కూడా అలానే ఉంటాయి, మనం కుట్టించేదాకా తీసుకెళ్ళరు, అలా ఉంటుంది. ఇంకా బ్లౌజ్ అయితే మొత్తానికైతే అయిపోవచ్చింది కదండి. అయిపోయిన తర్వాత కూడా చూపిస్తాను. నేను ఇది రెడీమేడ్ బ్లౌజ్ తీసుకోలే కానీ రెడీమేడ్ స్టైల్లో ఉండాలి అనుకున్నాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే డోరీస్ లేవు. ఆ డోరీ థ్రెడ్ కూడా తేవాలి, షాప్లో ఉంది. బయట కొనాలంటే మళ్ళీ డబ్బులు, మన దగ్గర ఆల్రెడీ షాప్లో ఉన్నాయి అని చెప్పేసి అనుకున్నాను. డోరీ పెట్టకపోతే మాత్రం చాలా కష్టం, ఎందుకంటే డీప్ నెక్ తీసాను కాబట్టి, షోల్డర్ చిన్నగా పెట్టేసి డీప్ నెక్ తీసాను కాబట్టి ఖచ్చితంగా డోరీస్ అయితే పెట్టుకోవాలి. లేదంటే భుజాలు జారుతాయి. జారకుండా కూడా పెట్టుకోవచ్చు, జారవు. కానీ మనం డీప్ నెక్ పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం డోరీస్ పెడితే ఏంటంటే ఇంకా బాగుంటుంది అనమాట. Look wise by back side మనం లుక్ అనేది బాగుంటుంది. అందుకని డీప్ నెక్ పెట్టినప్పుడు ఖచ్చితంగా డోరీస్ అయితే పెట్టుకోవాలి, అప్పుడు నీట్గా ఉంటుంది. భుజాలు జారకుండానే మనం డీప్ నెక్స్ కూడా మనం కుట్టుకోవచ్చు. కుట్టుకుంటాను నేను, ఇది నా బ్లౌజే కాబట్టి ఇంకా అలా ఉంటుంది. అండ్ పైపింగ్ కూడా సేమ్ సిల్వర్ కలరే వేసాను. అంటే బ్లౌజుల పీసే నేను పైపింగ్ థ్రెడ్ రెడీ చేసేసుకొని పైపింగ్ అయితే వేసేస్తున్నాను. చివరికి ఇప్పుడు లాస్ట్లో అయితే హ్యాండ్స్ కుట్టేస్తున్నాను అనమాట. చాలా వరకు నా బ్లౌజులు నేను కుట్టడానికి నాకు అస్సలు టైం అనేది సెట్ అవ్వదు. అలాగే నేను ఇలా చెప్పిన ప్రతిసారి మన సిస్టర్స్ కూడా అలానే కామెంట్స్ చేసేవాళ్ళు, అవునక్క నా బ్లౌజ్ నేను కూడా ఇలానే ఎప్పుడైనా వెళ్ళేటప్పుడే కుట్టుకుంటూ ఉంటాను, నాకు కూడా అస్సలు కుదరదు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ అయితే ఇంతకుముందు మనకి పెట్టేవాళ్ళు. ఎందుకంటే టైలర్స్ అందరికీ ఇదే పరిస్థితి అండి, నాకే కాదు నాకు తెలిసి. ఎందుకంటే మన బ్లౌజులు మనం కుట్టుకోవడానికి మనకు అసలు టైం అనేది సెట్ అవ్వదు. మనదే కదా తర్వాత కుట్టుకోవచ్చులే తర్వాత కుట్టుకోవచ్చులే అని అనుకుంటాము. తీరా మనం వెళ్ళాల్సిన టైం దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు హడావిడిగా కుట్టేసుకుంటూ ఉంటాము. ఇంకా నిజం చెప్పాలంటే మన బ్లౌజ్ మనం కొంచెం లూజ్ ఉన్నా ఎట్లున్నా కూడా వేసేసుకుంటూ ఉంటాం అనమాట. అలా ఉంటుంది. అంత కరెక్ట్గా కస్టమర్స్ కుట్టించే మనము మన బ్లౌజ్ ఎలా ఉన్నా పర్లేదు అనుకుంటాను నేనైతే. ఒక్కొక్కసారి కరెక్ట్గా ఉండాలని కూడా అనుకోను అనమాట. లూజ్ ఉన్నా పర్లేదు, ఏ పర్లేదులే వేసుకోవచ్చులే అనిపిస్తుంది మనకి. ఒక్కొక్కసారి అట్లా బద్ధకం అనిపిస్తుంది అనమాట మన బ్లౌజుల మీద మనకి. అలా అయితే చేసేసుకుంటాను. ఇప్పుడైతే ఇంట్లో పని అయితే చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా సింక్లో ఉన్న గిన్నెలు కడిగేసి కొన్ని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పని అయితే కంప్లీట్ చేసుకొని వన్ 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 థర్టీ వరకు అయితే బయలుదేరాలి అనుకుంటున్నాము. ఎందుకంటే మళ్ళీ బస్సులో ఎక్కాలి కదా అని చెప్పాను కదా, మళ్ళీ బస్సుకి కరెక్ట్గా పిల్లలు వామిటింగ్స్ చేసుకుంటారు కాబట్టి ఇంకొంచెం సీట్స్ ఉండాలి కాబట్టి ఫ్రీగా ఉన్న ఉన్నప్పుడే వెళ్దాము అనుకున్నాము. ఇంకా వెళ్ళి మళ్ళీ అక్కడ ట్రైన్ అయితే ఎక్కాలి. ఈ టైంకి అయితే ట్రైన్కి వెళ్ళక, అంటే ఈ త్రీ థర్టీ ట్రైన్కి వెళ్ళక అయితే చాలా రోజులు అవుతుంది. చాలా రోజులైంది, చాలా వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుందేమో ఈ ట్రైన్కి వెళ్ళక. మళ్ళీ ఇన్ని రోజులకి ఈ ట్రైన్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. వీలైతే వీడియోస్ షూట్ చేస్తాను, లేదంటే లేదు. ఎందుకంటే ఈ మధ్యలో నాకు ఫోన్ స్టోరేజ్ అనేది ఫుల్ అయిపోతుంది, హ్యాంగ్ అయిపోతుంది అనమాట. స్టోరేజ్ ఎక్కువ అవడం వల్ల మొబైల్ అనేది హ్యాంగ్ అవుతుంది, వీడియో కూడా క్లారిటీగా రావట్లేదు ఏమో అనిపిస్తుంది స్టోరేజ్ వల్ల. నిన్న ఒక సిస్టర్ కూడా కామెంట్ చేశారనమాట, అక్క ఫిల్టర్ మార్చండి అక్క, ఈ ఫిల్టర్లో వీడియో అనేది క్లియర్గా లేదక్క అని చెప్పేసి. చాలా వరకు మంచిగా తీయడానికి ట్రై చేస్తున్నాను కానీ మన ఫోన్ అనేది సపోర్ట్ చేయట్లేదేమో. నా ఫోన్ వచ్చేసి రెడ్మీ నోట్ లెవెన్ టీ అనమాట. ఇది వన్ ఇయరే అయిపోయింది, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ దసరా వస్తే టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. అంతే, కొత్తగా తీసుకున్న మొబైలే కానీ ఏంటో ఇలా అయిపోతుంది. Sorry, one and half year కాదు, టూ ఇయర్స్ అవుతుంది. Sorry, two two and half years అవుతుంది.
అప్పుడు తీసుకున్న ఫోన్ అనమాట. కానీ మన వీడియోస్ వల్లనే ఫోన్ అనేది హ్యాంగ్ అవుతూ ఉందన్నమాట. వేరే ఏమీ లేదు. నా ఫోన్లో ఎక్కువ యాప్స్ కూడా ఏమి ఉండవు. మనకి వీడియోస్కి సంబంధించిన యాప్స్ తప్ప వేరే యాప్స్ అంతగా ఎక్కువ యూజ్ చేయను అనమాట. ఎందుకంటే రెగ్యులర్గా చేసే పనే ఇది కాబట్టి వీడియోస్ ఇవే ఉంటాయి ఎక్కువ. ఫొటోస్ ఉంటాయి కానీ ఫొటోస్ కన్నా వీడియోస్ ఎక్కువగా ఉంటాయి అనమాట మనకి ఫోన్లో. దానివల్లనే హ్యాంగ్ అవుతూ వస్తుంది ఫోను. ఇంకా ఫోన్ మార్చే అంత అయితే ఇప్పుడు లేదు ప్రజెంట్ సిచ్యువేషను. ఇదే ఫోను. ఆల్రెడీ దీనికి టచ్ కూడా అంటే గ్లాసులు వేపించిన కొద్దీ పగిలిపోతూ ఉన్నాయి. ఎందుకంటే మనం వీడియో షూట్ చేస్తూ ఉంటే ఒక్కొక్కసారి ట్రైపాడ్కి పెట్టినప్పుడల్లా కింద పడిపోతూ ఉన్నాయి. ఇంకా అలా అయిపోతుంది. మొత్తానికైతే నా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు చూసారు కదా, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ దీనికైతే డోరీస్ అయితే ఇంకా పెట్టలేదు. మరి ఇది వేసుకుంటానా వేసుకోనా తెలియదు. ఉక్సులు అయితే వేసుకోలేదు. బ్లాక్ బ్లౌజ్కి వేసుకోలేదు, దీనికి వేసుకోలేదు. బ్లాక్ బ్లౌజ్ చూపించలేదు కదా, తర్వాత వీడియోలో చూపిస్తాను బ్లాక్ బ్లౌజ్ కూడా ఎలా కుట్టుకున్నాను ఏంటనేది. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా లెంతీగా అయితే మీకే బోర్ కొట్టేస్తుందేమో అనిపిస్తుంది. అండ్ దీనికైతే వెరైటీగా ఫ్రంట్ ఓపెన్ పెట్టేశాను. ఎప్పుడైనా ప్రిన్సెస్ కట్ పెడితే నేను బ్యాక్ ఓపెనే పెడుతూ ఉంటాను ఎక్కువగా. దీనికి మాత్రం మీకు ఎప్పటికీ బ్యాక్ ఓపెనే బాగుండట్లేదులే, కొంచెం డిఫరెంట్గా మళ్ళీ ఫ్రంట్ ఓపెన్ కూడా పెడదామని చెప్పేసి సరే ఫ్రంట్ ఓపెన్ చూసారు కదా, షోల్డర్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచే పెట్టాను. Okay friends.